ఒరేయ్ అధర్మరాజా, ఈ అమ్మ చచ్చిపోతున్నాను రా, నీ పెళ్ళం వాగే గుడిచేటి వాగుడుతూ చచ్చిపోతున్నాను. నిన్న మీ ఆఫీసులో పనిచేసే ఒక ఆమంట అంటుందంట, నీ పెళ్ళం చెబుతుంది నాకు అమ్మాయిలు పిచ్చి అంట. ఎందుకురా ఈ గుడిచేటి మాటలు? నాకు నీ పెళ్ళాన్ని చెప్పినట్లుగా నిజంగా అమ్మాయిలు పిచ్చి ఉంటే కనుక నీ ఇంట్లో నీ కొంపలో ఐదుగురు ఆరుగురు ఆడాళ్ళు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు వయసుకు వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళని ఎందుకు పవిత్రంగా ఉంచుతానురా? వాళ్ళు పవిత్రంగానే ఉన్నారు కదా, నీకు తెలుసు కదా నిజం. ఏమను నాకు అమ్మాయిలు పిచ్చి ఉందని అందరికీ చెప్పుకుంటే దానికే రివర్స్ అయిద్దిరా. ఆ గుడిచేటి దానికి ఆ విషయం తెలియటం లేదు. ఎందుకంటే ఏడున్నర సంవత్సరాలు అది నాతో ఎలా ఉంది, ఈ ఇంట్లో కూడా ఉండేది ఇది, అది దాని కూతురు కూడా ఇంట్లో కూడా ఉన్నారనమాట. మరి నిజంగా నాకు అమ్మాయిలు పిచ్చి ఉంటే వాళ్ళు అంత పవిత్రంగా ఎలా ఉంటారా? గుడిచేటి నా కొడకలారా. నీకు ఇదివరకే ఒక టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా ఒక వీడియో పెట్టాను, అమ్మాయిలు పిచ్చి అక్రమ సంబంధం లేదు మా బావకి మా ఆవిడకి నా కూతురుతో, వాళ్ళది పవిత్రమైన అన్నా చెల్లెళ్ళు మేనమామ మేనకోళ్ళ బంధం అని చెప్పురా అంటే సిగ్గు ఎగ్గులేని సీము శరం లేని వాళ్ళలాగా నువ్వు చెప్పలా. నేనేమో లై డిటెక్టర్ టెస్ట్కి వస్తానరా అక్రమ సంబంధం లేదని చెబుతున్నా, ఎవరు నా మాట అంటం లేదు. నిజంగా అక్రమ సంబంధం లేకపోతే వాడు ఎందుకు వీడియో పెట్టట్లేదు అంటున్నారు. నిన్నేమో పక్కలేసేవాడు అంటున్నారా నా కొడక. నువ్వు పక్కలేసేవాడు అయితే కనుక నీ కూతురికి పెళ్లి కాదు, అది ఆలోచించు. ఇప్పుడు నాకు అమ్మాయిల పిచ్చి ఉందని నీ పెళ్ళాన్ని చెబుతుంది అంటే నాతో ఏడున్నర సంవత్సరాలు మీరు ఉన్నప్పుడు మరి ఏమి చేయకుండా ఎలా ఉంటాను? నీ కూతురికి పెళ్ళి ఎట్లయితే ఆలోచించండి, బుర్ర పెట్టి గుడిచేటి నా కొడకల్లారా. మొన్న సోమవారం hyderabad కోర్టుకు వచ్చారు వాయిదాకు, నువ్వు నీ పెళ్ళాం. ఒక ఆయన బయట బయటకు వచ్చి అంటున్నాడు, దానేమో దాన్ని చూసి ఏం ఏం చూసి దానికి ముప్పై కోట్లు పెట్టారండి అని. చచ్చిపోయా, అది నా చెల్లెలండి అన్న. చెల్లెలా బొంగ చూడండి ఎట్టుందో, దాన్ని ఎట్ట నమ్మారు, మీ ఇద్దరి మధ్య ఏదో ఉందనుకుంటూ పోయాడు ఆయన. ఏం చేయాలి? ఆయన పిలిచి గట్టిగా చెప్పా, అక్రమ సంబంధం లేదు, లై డిటెక్టర్ టెస్ట్కి వస్తాను, నా డబ్బులతో నేనే పే చేస్తాను, వెళ్దాం పదండి అంటే ఆయన ఏదో తలుపుకుంటూ పోయాడు. బట్ నిన్ను ఒక మాట అన్నాడు అండి అన్నాడు రోయ్, నువ్వు పక్కలేసేవాడు అంట. గుడిసేటి నా కొడకల్లారా, నీ పెళ్ళం గుడిసేటి వ్యవహారాలు చేస్తూ ఉంటుంది. శీలము మానము వాటి విలువ తెలియదు. ఎదుటివాడిని మోసం చేయటము, ముంచటము, ఇట్లా అవాండాలు వేయటం నీ పెళ్ళానికి తెలిసిన పని. దానికి నీతి న్యాయం నియమం ఏమీ లేదు. పోయేది నీ కూతురు భవిష్యత్తు, దాన్ని ఎవడు చేసుకుంటాడు? ఒక అతనితో ఏడున్నర సంవత్సరాలు ఉండి అక్రమ సంబంధం లేదని ఆయనకు అమ్మాయిలు పిచ్చిందని నీ పెళ్ళామే చెబుతూ ఉంటే నీ నీ కూతురు పవిత్రంగా ఉంది, నీ పెళ్ళాం పవిత్రంగా ఉందని ఎవరు అనుకుంటారా? దానికి పెళ్ళెట్ట అయితురా నా కొడక. ఆలోచించండి, బుద్ధి పెట్టురా బుద్ధి. మీ బుద్ధంతా నన్ను నమ్మించి ముప్పై కోట్లు దోచుకోవడంతో ఆగిపోయింది అనుకుంటాను. తర్వాత పర్యవసానాలు ఆలోచించడం లేదు. వయసుకు వచ్చిన కూతురికి పెళ్ళట్ల పెళ్ళెట్లయిద్ది, సొంత మేనమామకి అమ్మాయిలు పిచ్చిందని తెలిస్తేనే ఆలోచించిన జ్ఞానం కూడా లేదు మీకు. నేను చూడు ఎర్రి ఎర్రి ఎర్రిబాగులాగా సొంత మేనమామ అని చెబుతున్నాను. అవును, నేను అట్లాగే చూసుకున్నాను, కాకపోతే మీరు నమ్మించి కసక్కన పొడిచారు.
ఒరేయ్ అధర్మరాజా, నువ్వు రేపు ఎల్లుండిలో ఒక టీవీ ప్రెస్ మీట్ పెట్టి అక్రమ సంబంధం లేదు, వాళ్ళది పవిత్రమైన అన్నాచెల్లెల బంధం అని చెప్పు. దోచుకున్న ముప్పై కోట్ల గురించి నువ్వేం మాట్లాడాల్సిన పని లేదు, అది కోర్టులు చూసుకుంటున్నాయి. అక్రమ సంబంధం లేదని చెప్పురా నా కొడక. సిగ్గు ఎగ్గు లేకుండా తయారవుతున్నావు. అడవిలో పంది బతుకుతుంది, ఊళ్ళో నువ్వు బతుకుతున్నావు. మళ్ళీ చెబుతున్నాను, దగుల్బాజీ గుడిసేటి వ్యవహారాలు నీ పెళ్ళానికి మాన మానేయమని చెప్పు. ఏదన్నా ఉంటే ఓపెన్గా మాట్లాడుకుందాం, అంతేగాని నా ముందు ఒకటి నా వెనక ఒకటి మాట్లాడకూడదు. నాకు నిజంగా అమ్మాయిలు పిచ్చుంటే కనుక నీ పెళ్ళాము, నీ కూతురు, నీ ఇంట్లో ఐదారుగురు ఆడాళ్ళు ఎవ్వరూ పవిత్రంగా ఉండేవాళ్ళు కాదు, అది నీకు తెలుసు. నువ్వు పక్కలేసేవాళ్ళలాగా మారిపో మారిపోయావు. అందరూ అంటున్నాడు ఈడు ధర్మరాజ అధర్మరాజు గారు పక్కలేసేవాళ్ళలాగా ఉన్నాడండి అని. నీ పెళ్ళాన్నేమో కోర్టులో చూసి దానేమో దాన్ని చూసి ఎట్లా ఇచ్చారండి అంటున్నారు బూతు మాటలతో. నీ కూతురు భవిష్యత్తు కోసం మంచి మాట చెబుతున్నాను, వచ్చి నువ్వు నీ పెళ్ళాం నీ కూతురు కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి అక్రమ సంబంధాలు లేవు అనేది. దోచిన ముప్పై కోట్లు వదిలేసేయండి, తర్వాత కోర్టులో చూసుకుందాం. లేదా ఇప్పుడు కూడా నువ్వు పెట్టలేదనుకో, నువ్వు నిజంగా అక్కంబక్కం అక్కంబక్కం ఆ టైప్ అనుకుంటారా, పక్కలేసే నా కొడకని చెప్పి తిడుతున్నారు నిన్ను. నువ్వు దున్నపోతులాగా అడ్డంగా నిలువుగా బలిసి ఊరికి ఊర్లో తిరుగుతున్నంత కాలము నిన్ను ఎవడ గౌరవించడు. మర్చిపోయా, నీకు చెప్పటం నీకు చెప్పలేదు కదా, ఆఫీసుల్లో మీ మీ దగ్గరకు వచ్చి భజన చేసే వాళ్ళల్లో తొంభై ఐదు శాతం బయటకు వచ్చి మిమ్మల్ని తిట్టేవాళ్ళే ఉన్నారు, టీచర్లు, ఆయాలు, పనివాళ్ళు ఇట్లాగా. ఇంకొకటి రోయ్, ఏ అక్రమ సంబంధాల విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. స్కూళ్ళలో మీ అదే నా బిల్డింగుల్లో ఉన్న మీ స్కూల్లో జరిగే రీసెంట్గా జరుగుతున్న అక్రమ సంబంధాలు సంబంధాలు కూడా బయటకు వస్తున్నాయి. ఎవరు ఎవరితో పడుకుంటున్నారో ఏందో అసలు చచ్చిపోతున్నాం వినలేక. మరి అవన్నీ నీ పెళ్ళానికి తెలిసే జరుగుతున్నాయో లేదంటే నీ పెళ్ళాం నీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయో పెరుమాళ్ళకెరుక. నీకు దండం పెడతాను రారా బయటకు వచ్చి అక్రమ సంబంధం లేదంటే టీవీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పరా, అదొక్కటి చాలు నాకు. నీ జీవితాన్ని నువ్వేం చెయ్యొద్దు. అదంటే గుడిసేటిది ఇడిచేసింది. సిగ్గు సీము నెత్తురు మానం మర్యాద శీలం ఏమీ లేవు. నువ్వన్నా ఉన్నావు, నువ్వన్నా చెప్పావురా నీ కూతురు భవిష్యత్తు కోసం.